కొండవీటి అనే టైటిల్తో వచ్చిన టాలీవుడ్ సూపర్ హిట్ ఫిలిమ్స్ ఏంటో చూద్దాం పదండి. కొండవీటి అనే టైటిల్తో ఎన్టీఆర్ గారి బ్లాక్ బస్టర్ మూవీ ఒకటి ఉంది. ఆ మూవీ కొండవీటి సింహం. ఎన్టీఆర్ కె రాఘవేంద్రరావు కాంబినేషన్ అంటే టాలీవుడ్లో ఒక సంచలనం. వీరి కాంబోలో ఎన్నో బ్లాక్ బస్టర్ సినిమాలు వచ్చాయి. వాటిలో కొండవీటి సింహం ఒకటి. ఈ మూవీ సంచలన విజయం సాధించింది. ఈ మూవీలో ఎన్టీఆర్ నటన పోలీస్ ఆఫీసర్గా సింహావతారమే అన్నట్లుగా ఉంటుంది. ఈ సినిమాలో ఎన్టీఆర్ డ్యూయల్ రోల్లో తండ్రి కొడుకులుగా నటించారు. పెద్ద ఎన్టీఆర్ సరసన జయంతి, చిన్న ఎన్టీఆర్ సరసన శ్రీదేవి నటించారు. మోహన్ బాబు ముఖ్య పాత్రలో నటించారు. 1981లో విడుదలైన కొండవీటి సింహం సినిమాకి చక్రవర్తి సంగీతం అందించారు. ఈ సినిమా 1974లో వచ్చిన తంగ పతాకం అనే తమిళ సినిమాకి రీమేక్. ఇదే సినిమాని 1982లో ఫర్జ్ ఔర్ కానూన్ అనే టైటిల్తో హిందీలో కూడా నిర్మించారు. ఇన్స్పెక్టర్ రంజిత్ కుమార్గా ఎన్టీఆర్ గారు సింహగర్జన చేసి బ్లాక్ బస్టర్ హిట్ కొట్టారు. నెక్స్ట్ కొండవీటి సింహం తర్వాత మళ్ళీ కొండవీటి అనే టైటిల్కి న్యాయం చేసిన హీరో మెగాస్టార్ చిరంజీవి. మెగాస్టార్ హీరోగా కొండవీటి టైటిల్ మూవీస్ కొండవీటి దొంగ, కొండవీటి రాజా ఈ రెండు సినిమాలు సూపర్ హిట్సే. వీటిలో ఒకటి చిరంజీవి రాఘవేంద్రరావు కాంబో మూవీ. ఆ చిత్రం కొండవీటి రాజా. ఎన్టీఆర్ కె రాఘవేంద్రరావు లాంటి బ్లాక్ బస్టర్ కాంబినేషన్ తర్వాత టాలీవుడ్లో మరో block buster combination megastar Chiranjeevi K Raghavendra Rao. వీరి కాంబోలో ఎన్నో బ్లాక్ బస్టర్లు వచ్చాయి. 1986లో వచ్చిన సినిమా కొండవీటి రాజా. చిరంజీవి సరసన విజయశాంతి, రాధా హీరోయిన్లుగా నటించారు. శారద, సత్యనారాయణ, రావు గోపాలరావు, మోహన్ బాబు ప్రధాన పాత్రల్లో నటించారు. ఈ మూవీ సూపర్ హిట్గా నిలిచింది. ఈ చిత్రాన్ని ఎన్టీఆర్ గారు ప్రశంసించడం పెద్ద విశేషం. మళ్ళీ 1990లో కొండవీటి టైటిల్తో చిరంజీవి మరో సినిమా వదిలాడు. ఆ చిత్రం కొండవీటి దొంగ. కొండవీటి రాజాలోని తారాగణమంతా మళ్ళీ అందరూ కొండవీటి దొంగ సినిమాలో రిపీట్ అయ్యారు, హీరోయిన్లతో సహా. కానీ ఈ మూవీకి దర్శకుడు మాత్రం ఏ కోదండరామిరెడ్డి గారు. ఈ సినిమా సూపర్ హిట్ అయింది. ఇళయరాజా అందించిన మ్యూజిక్ ఆల్బమ్ ఇప్పటికీ ఎవర్గ్రీనే. ఈ సినిమాలో ఒక్కో పాట ఒక డైమండ్లా ఉంటుంది. ఈ మూవీలో చిరంజీవి రాబిన్ హుడ్ పాత్రలో స్టైలిష్ లుక్లో అదరగొట్టేశారు. ఐఏఎస్ చదివిన గిరిజన వ్యక్తి అరాచకాలను అరికట్టడానికి దొంగగా ఎందుకు మారాడు అనే కథాంశంతో కమర్షియల్ హంగులతో చిరంజీవి స్టామినాతో వచ్చి కమర్షియల్ సూపర్ హిట్ అయింది కొండవీటి దొంగ. కొండవీటి టైటిల్తో వచ్చిన రెబల్ స్టార్ కృష్ణంరాజు గారి సినిమా కొండవీటి నాగులు. 1984లో విడుదలైన సినిమా ఇది. రాజశేఖరన్ దర్శకత్వంలో వచ్చిన సినిమా ఇది. ఈ సినిమాలో రాధిక హీరోయిన్గా నటించారు. కొండవీటి టైటిల్తో వచ్చిన సూపర్ యాక్షన్ హీరో సుమన్ గారి సినిమా కొండవీటి రౌడీ.
1990లో సత్యారెడ్డి దర్శకత్వంలో వచ్చిన సినిమా కొండవీటి రౌడీ. సుమన్ సరసన వాణి విశ్వనాథ్ హీరోయిన్గా నటించారు. రాజ్కోటి సంగీతం అందించారు. నెక్స్ట్ మోహన్ బాబు గారి సినిమా కొండవీటి సింహాసనం. 2002లో దాసరి నారాయణరావు దర్శకత్వంలో వచ్చిన సినిమా కొండవీటి సింహాసనం. ఈ మూవీలో మోహన్ బాబు, దాసరి నారాయణరావు, సౌందర్య, లయ, ఉదయభాను, దీప్తి పట్నాకర్, దాసరి అరుణ్ కుమార్, జయచిత్ర రంగనాథ్ ప్రధాన పాత్రలో నటించారు. నెక్స్ట్ 1958లో కొండవీటి దొంగ పేరుతో ఒక సినిమా వచ్చింది. ఈ సినిమా గురించి చాలామందికి తెలియకపోవచ్చు. అంజలీదేవి లీడ్ రోల్లో వచ్చిన సినిమా కొండవీటి దొంగ. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.